రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నంబర్ నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదులను రద్దు చేయాలని రైతు సంఘ నాయకులు దేవరగుడి జగదీష్, చిరుతల మల్లికార్జున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హంద్రీనీవా కాలువలకు లైనింగ్ చేపట్టే ముందు పదివేల క్యూసెక్ల సామర్థ్యంతో నీరు ప్రవహించే విధంగా వెడల్పు చేయాలని కోరారు. కేవలం లైనింగ్ చేపడితే కుప్పం వరకు నీరు తీసుకెళ్లడానికి సరిపడుతుంది గాని కరువు జిల్లా అయినా అనంతపురానికి ఏమాత్రం ఉపయోగపడదని పేర్కొన్నారు. అనంతపురం రైతాంగానికి సాగునీరు, తాగునీరు అందాలంటే పదివేల క్యూసెక్కుల సామర్థ్యంతో హంద్రీనీవా కాలువను వెడల్పు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం విడుదల చేసిన జీవోలను రద్దు చేసి కాలువ సామర్థ్యం పెంచేందుకు చర్యలు తీసుకోకపోతే ఉద్యమానికి సిద్ధమవుతామని హెచ్చరించారు.
ప్రభుత్వం ఈ మధ్య హంద్రీనీవా మీద ఇచ్చినటువంటి నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోలను రద్దు చేసి కాలువను పదివేల క్యూసెక్కులకు పెంచి ఏదైతే మీరు నిర్దేశించినటువంటి ఆయకట్టుకు నీరు ఇవ్వాలనేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనంతపురం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం జిల్లా ప్రెస్ క్లబ్ నందు అన్ని రాజకీయ పార్టీలను, రైతు సంఘాలని, ప్రజా సంఘాలందరూ కూడా ఆహ్వానించి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వరుస కరువులతో ఇబ్బందులు పడుతూ అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఈ ప్రాంతానికి ఇవాళ వర్షం రాక అనేక మంది నష్టపోతూ ఉన్నారు. ఇవాళ పైనుంచి వర్షం రాదు, కిందన భూభాగంలో నీరు లేకపోవడం వల్ల మరి పంటలన్నీ కూడా ఎండిపోతున్నటువంటి పరిస్థితి వల్ల మనం చూస్తూ ఉన్నాం. మరి రాయలసీమకు ముఖ్యంగా అనంతపురం జిల్లాకు హంద్రీనీవానే శరణ్యం అనేసి అనేక మంది రాజకీయ నాయకులు పోరాటాల ఫలితంగా ఇవాళ హంద్రీనీవాను సాధించుకోవడం జరిగింది. ఇవాళ అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కాలువల్లో నీళ్లు ప్రవహిస్తున్నందువల్లనే మరి బోరు బావుల కింద అంతో ఇంతో పంటలు పండుతూ ఉన్నాయి. మరి ఇవాళ దాన్ని కూడా ఇవాళ దూరం చేసే పద్ధతుల్లో కూటమి ప్రభుత్వము మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని పక్కన పెట్టేసి ఈరోజు మొత్తం అంతా కూడా రెండవ దఫా కా కాలువకు లైనింగ్ చేయాలనేసి ప్రతిపాదన చేయడం జరిగింది. ఇవాళ రెండవ దశ లైనింగ్కు మరి లైనింగ్ చేస్తే మరి అనంతపురం జిల్లా రైతులకు ఉరితాడు బిగించినట్లనే. ఎందుకంటే ఇవాళ కాలువలో కూడా నీళ్లు ప్రవహించినటువంటి పరిస్థితి, మరి ఇవాళ భూగర్భ జలాలన్నీ కూడా ఇంకిపోయే ప్రమాదం వస్తుంది. అందుకోసమే ఇవాళ మీరు ఎన్నికల హామీలో ఏదైతే చెప్పారో పదివేల క్యూసెక్కులకు సామర్థ్యాన్ని కాలువను మీరు వెడల్పు చేసిన తర్వాతనే మీరు లైనింగ్ ద్వారా ముందుకు తీసుకుపోవాలి. అట్లా తీసుకోకపోతే అనంతపురం జిల్లా ప్రయోజనాన్ని మరి మీరందరూ కూడా కాపాడి లేనటువంటి వాళ్ళుగా అవుతారు. ఇప్పటికే అనేకమంది ఇబ్బందులు పడుతున్నటువంటి అనంతపురం జిల్లా రైతాంగానికి ఈ ప్రభుత్వం ఇంకా మరి అన్యాయం చేసేట్లు అవుతుంది. కాబట్టి తక్షణమే ఈరోజు లైనింగ్ పనులు కాకుండా పదివేల క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువను వెడల్పు చేయాలి. మరి
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన దృష్టి కేంద్రీకరిస్తున్నాడు. దానికి సంతోషకరమే అయినప్పటికీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపడతాం, కేంద్రం నుంచి నిధులు తెచ్చామని చెప్తా ఉన్నాడు. దాంతోపాటు ఈ హంద్రీనీవా కాలువను వెడల్పు చేస్తామంటున్నాడు. దా ఇవన్నీ కాకోకుండా రాయలసీమ ప్రాజెక్టులకు కూడా కొద్దో గొప్ప నిధులు కేటాయిస్తామని చెప్తున్నాడు. ఇవన్నీ సంతోషకరమైన విషయమైనప్పటికీ మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అతి తక్కువ వర్షపాతం వచ్చే రాయలసీమ జిల్లాలకు వరప్రసాదమైనటువంటి కృష్ణా జలాలు, దాంతోపాటు తుంగభద్ర జలాలు, ఈ రెండు మాత్రమే రాయలసీమ జిల్లాలకి నీరు అందించేటివి. కాబట్టి ఈ నీటిని మరి సక్రమంగా రాకోకుండా దాన్ని కూడా వచ్చేదాన్ని కూడా దాన్ని తగ్గించేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు హంద్రీనీవా కెనాల్లో నిర్దేశిత ఆయకట్టు ఎక్కడైనా ఉంటే ఏ ప్రాజెక్టులో అయినా ఏ కాలువలో అయినా నిర్దేశిత ప్రాజెక్టుకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వాలంటే ఖచ్చితంగా లైనింగ్ వేయాల్సిందే. కానీ ఇక్కడ హంద్రీనీవా కెనాల్లో నిర్దేశిత ఆయకట్టు ఆరు లక్షల ఎకరాలు ఉంది. ఆరు లక్షల ఎకరాలకి పిల్ల కాలువలు లేవు, డిస్ట్రిబ్యూటర్లు లేవు. కేవలము కాలువ ద్వారా నీరు ప్రవహింపజేసి రిజర్వాయర్లో నీరు స్టోరేజ్ చేసి అరాకొర చెరువులకు నీళ్లు ఇస్తూ ఉన్నారు, అంతే తప్ప నిర్దేశిత ఆయకట్టుకు నీళ్లు ఇవ్వడం లే. దాంతోపాటు గత ప్రభుత్వం పదివేల క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువను డిజైన్ చేసి డిపిఆర్ కూడా రెడీ చేస్తే, మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమో కేవలము మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు నీరు ప్రవహించే విధంగా విడుదల చేస్తామంటా ఉన్నారు. దాంతోపాటు ఈ యొక్క సెకండ్ ఫేజ్లో లైనింగ్ చేస్తామంటా ఉన్నారు. దీనివల్ల రైతులకు ఎంత నష్టం జరుగుతుందో మీరు ఆలోచించారు ఎప్పుడైనా? మీరు నిజంగా లైనింగ్ చేయాలనుకుంటే ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చేదానికి మీరు పిల్ల కాలువలు, డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసి అప్పుడు లైనింగ్ చేయండి. ఇప్పుడు